నమస్తే ప్రజలారా, GHMCల ఇరవై ఏడు మున్సిపాలిటీలను విలీనం చేసే ప్రక్రియకు నిన్న కేబినెట్ ఆమోదించింది. ఆ ఇరవై ఏడిట్లో ఇరవై మున్సిపాలిటీలు అయితే ఏడు కార్పొరేషన్లు, ఇవన్నీ కలిపి గ్రేటర్ హైదరాబాద్ మున్సిపల్ కార్పొరేషన్ల విలీనం చేసే కార్యక్రమం ప్రక్రియ మొదలైంది. అయితే వాటిని GHMCలో కలపడం వల్ల ప్రజలకు ఉపయోగాలు ఏంటి, నష్టాలేంటి, రాజకీయ నాయకుల లబ్ధి ఏంటిది అనే వాటి గురించి ఈ వీడియోలో మాట్లాడుకుందాం. పూర్తిగా ఈ వీడియో చూడాల్సిందిగా ప్రజలను రిక్వెస్ట్ చేస్తున్నాను. అయితే ప్రజలారా, ఇప్పుడు GHMCని మన ఓఆర్ఆర్ హైదరాబాద్ చుట్టూన్న ఔటర్ రింగ్ రోడ్ వరకు, అంటే వాటి వరకు ప్లస్ వాటిని ఆనుకొని ఉన్న వాటిని కూడా ఇందులో ఇంక్లూడ్ చేసిళ్ళు. గ్రామాలు, మున్సిపాలిటీలు, కార్పొరేషన్లు అన్ని GHMCలు ఇంక్లూడ్ చేసిళ్ళు. దీని ద్వారా హైదరాబాద్ అనేది భారతదేశంలో అతిపెద్ద మహానగరంగా విస్తరించబోతుందట. అయితే ఎవరికి ఉపయోగం అని అంటారు, దాని గురించి మాట్లాడుకుందాం ప్రజలారా. వచ్చే సంవత్సరం మార్చి వరకు పూర్తి డీటెయిల్స్ తెలుస్తాయట. అంటే ఈ ఒక కార్పొరేషన్ ఉంచాలా, రెండు పెట్టాలన్నా, మూడు పెట్టాలన్నా, ఎంతమంది మేయర్లను పెట్టాలి, ఎన్ని పోలీస్ కమిషనరేట్లను పెట్టాలి అనేది మార్చి వరకు పూర్తిగా మనకు చెప్తారట. అయితే ప్రస్తుత కార్పొరేటర్ల పదవీ కాలం ఫిబ్రవరి వరకు ఉన్నది, టూ థౌజండ్ ట్వంటీ సిక్స్ ఫిబ్రవరి వరకు ఉన్నది. వాళ్ళ పదవీ కాలం అయిపోయే వరకు కూడా ఇది డిసైడ్ కాదు, ఇంకా చాలా టైం పడుతుంది. ఇందులో GHMC ఎలక్షన్స్ అనేది ఇక రెండు వేల ఇరవై ఆరు చివరి వరకు వచ్చే అవకాశాలు ఉన్నాయి. అయితే ప్రజలారా, ఈ హైదరాబాద్ నగరాన్ని ఇంత డెవలప్ చేయడానికి ముఖ్యంగా రెండు కారణాలు ఉన్నాయి. ఒకటి ఏంటంటే రేవంత్ రెడ్డి మోడీతోటి కుమ్మక్కయ్యి భారతదేశానికి రెండవ రాజధానిగా మన హైదరాబాద్ను పెట్టబోతున్నారు. ఇదేదో సంతోషమైన వార్త కాదు, ఎందుకనంటే హైదరాబాద్ను రెండో రాజధానిగా పెడితే మన ప్రజలకు లాభాలేం లేవు, పేరుకట్ల పెద్దదైతే, ఒకవేళ ఇంకొంచెం పెద్దగా అయితే ఈ హైదరాబాద్ను కేంద్రపాలిత ప్రాంతంగా చేసినా కూడా మనం ఆశ్చర్యపోవాల్సిన అవసరం లేదు. ఇంకొక రీజన్ ఏంటంటే ముంబై కానీ, చెన్నై కానీ, ఢిల్లీ కానీ అవి క్లోజ్ అయిపోయినాయి, వాటి వాటి విస్తీర్ణ అయిపోయింది. హైదరాబాద్కు చాలా ప్లేస్ ఉంది చుట్టుపక్కల కాబట్టి చాలా పెద్దగా చేద్దామని రేవంత్ రెడ్డి దృష్టిలో పడ్డది. అందుకే ఈ ట్రిబుల్ ఆర్ పెట్టినప్పుడు, రీజనల్ రింగ్ రోడ్డు పెట్టినప్పుడే ఈ ఓఆర్ఆర్ నుండి రీజనల్ రింగ్ రోడ్డు వరకు ప్రజలారు మీరు నమ్మరు ఈ విషయం చెప్తే, మంత్రులందరూ వెయ్యిల ఎకరాలు కొనుక్కున్నారు. వాళ్ళ పేరు మీద, వాళ్ళ బినామీల పేరు మీద వెయ్యిల ఎకరాలు కొన్నారు మంత్రులందరూ కలిసి. ఎందుకంటే ప్రజలారు, ఈ ప్లాన్ ముందు నుండే ఉన్నది. ఈ విలీనం కనుక అయితే రీజియన్ పెరిగిపోతుంది, వాళ్ళ ల్యాండ్లల్లా I T sector, pharma sector, ఇండస్ట్రీలు అవన్నీ పెడితే ఆ మంత్రులకు భూములు పెరుగుతాయి, వాళ్ళ ల్యాండ్ల బిల్డింగులు ఏర్పడతాయి, వాళ్ళకి రెంట్లు వస్తాయి, లీజులు వస్తాయి, ఇవన్నీ వస్తాయి. కాబట్టి ఇంత పెద్ద స్కెచ్ చేసిళ్ళు ఒకటి. అయితే ఈ విలీనం సంబంధించి ఉపయోగాలు ఏంటి అంటే చాలా తక్కువ ఉంటాయి ప్రజలారా. దేశం ప్రపంచం అంతా రూరలైజేషన్ డెవలప్ చేయాలి, అర్బనైజేషన్ వల్ల చాలా ఇబ్బందులు వస్తున్నాయి, పొల్యూషన్ పెరుగుతున్నది, దీనివల్ల వాతావరణం చలికాలంలో చలి ఎక్కువైతుంది, ఎండాకాలంలో ఎండ ఎక్కువైతుంది, వర్ష వర్షాకాలం మనందరం చూసినాం ఈసారి మొన్న దీపావళి కార్తీక మాసం దాకా వర్షాలు పడ్డాయి. ఈ వెదర్ సైకిల్ అనేది డిస్టర్బ్ అయింది, ఇది మారుతుందని చెప్పి ప్రపంచమంతా రూరలైజేషన్ డెవలప్ చేయాలి, అర్బనైజేషన్ వద్దు, పొల్యూషన్ పెరుగుతుందని స్టెప్స్ తీసుకుంటే మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి మరి ఏ మెదడు పెట్టి ఆలోచించుండో ఈ కార్యక్రమం మొదలు పెట్టుకున్నాడు. ఇంకొకటి రాజపోకడలు ఉంటాయి కదా, ఆ నారా చంద్రబాబు నాయుడు హైటెక్ సిటీ కట్టిండు, కేసీఆర్ కాళేశ్వరం కట్టిండు, సెక్రటేరియట్ కట్టిండు అని ఈ రాజపోకటల భాగంగా ఏదో రోజు నేను ముఖ్యమంత్రి పీఠం నుండి దిగినాక నువ్వేం చేసినావు అని ఆయన మనసు లోపల అంటే నేను ఇంత పెద్దగా డెవలప్ చేసిన, డబ్బున్నోని కోటీశ్వరిని చేసిన, మధ్యతరగతి పేద కుటుంబాలను తొక్కినా అని ఆయన మనసుకు చెప్పుకోవడం కోసం ఈ రాజపోకడలకు పోతాడు. అయితే ప్రజలారా, నిన్నటి నుండి సోషల్ మీడియాలో నడుస్తుంది, దీనివల్ల ఉపయోగాలు ఏంటిది అని నడుస్తుంది. దీనివల్ల ఉపయోగాలు ఏంటి తెలుసా ప్రజలారా? మంచి తాగునీరు అందు అందుతుంది, మంచి రోడ్లు పడతాయి, మంచి డ్రైనేజ్ సిస్టమ్ ఉంటుంది, మంచి వేస్ట్ మేనేజ్మెంట్ ఉంటుంది, ఇవన్నిటికి మించి ఉద్యోగాలు వస్తాయి, ఇండస్ట్రియల్ వస్తాయి. వీటన్నిటిని హ్యాండిల్ చేయడానికి అడ్మినిస్ట్రేషన్ ఈజీగా అవుతుంది అని చెప్పి ఇన్ని ఉపయోగాలు ఉన్నాయి కాబట్టి మేము విలీనం చేస్తాం, గ్రేటర్ హైదరాబాద్ను మొత్తం విస్తరిస్తాను. ఇది విస్తరిస్తే ఇప్పుడే హైదరాబాద్లో కోటిన్నర జనాభా ఉన్నారు GHMC పరిధిలో. ఇది విస్తరించినాక దాదాపు రెండు కోట్లు, అంటే ఇది ఒక మినీ తెలంగాణగా అవబోతుంది. కానీ ప్రజలారా, ఇప్పుడున్న GHMCని ఎందుకు పట్టించుకుంటలేరు? అక్కడ దాకా విస్తరించేది డెవలప్మెంట్ కోసమే అయితే ఇప్పుడున్న GHMCకి ఎందుకు డెవలప్ చేస్తలేరు? తెలంగాణలో ఎక్కడున్న ప్రజలారా, మీరు అందరూ ఒకసారి హైదరాబాద్కి వచ్చినప్పుడు చూడండి, మీరు వచ్చి మొత్తం తిరుగుతా అంటే అన్ని అద్దాల మేడలు, బిల్డింగులు పెద్ద పెద్దగా అన్ని కనబడతాయి కదా. వాటి వెనక గోడ కానుకొని డెబ్బై బస్తీలు ఉంటాయి ప్రజలారా, డెబ్బై బస్తీలు ఉంటాయి. ఆ బస్తీలలో వాళ్ళ ఇంట్లోకి వాటర్ ట్యాప్ ఉండదు ప్రజలారా. మీరు చూడండి, ఆ బ్లూ కలర్ డబ్బాలు ఉంటాయి కదా, అవి నింపుకుంటా ఉంటారు. పాపం వాళ్ళకి వాటర్ కనెక్షన్ లేదు. ఇంకా సింగరేణి కాలనీలో అయితే ఇంటికి మీటర్లే లేవు. ఆ బస్తీ అక్కడనే ఉంటుంది, దాని పక్కకే డంపింగ్ యార్డు. ఆ చుట్టుపక్కల ఉన్న బిల్డింగ్లు, అపార్ట్మెంట్లు ఉంటాయి కదా మెయిన్ రోడ్లకు దగ్గర ఉండేటి, ఆ చెత్త అంతా తీసుకొచ్చి బస్తీకి మధ్యలో వేసేస్తారు. అయిపోయి తడి చెత్త, పొడి చెత్త, వేస్ట్ మేనేజ్మెంట్ అంతా అయిపోయింది ఇక అక్కడికే. హైదరాబాద్లో అద్దాల మేడలు కాదు, మొత్తం బస్తీలే ఉన్నాయి ప్రజలారా. ఇది ఫస్ట్ డెవలప్ చేయాలి. ఈ దినం తప్పించి దినం మున్సిపల్ వాటర్ వస్తాయి కదా ప్రజలారా, అవి వచ్చినప్పుడు హైదరాబాద్ లోపల బస్తీలలో చూడండి మొత్తం నీళ్ళే, వాటర్ కనెక్షనే చక్కగా లేదు. ఇక వర్షం పడ్డప్పుడు అయితే మీకు తెలిసింది ప్రజలారా, నీళ్ళేదో మోరేందో కూడా తెలియదు. రేవంత్ రెడ్డి అన్నాడు అందుకే సముద్రం హైదరాబాద్ చుట్టూ సముద్రాలు ఉన్నాయని ఇందుకే అనొచ్చు. అరే డ్రైనేజ్ సిస్టమ్ మంచిగా లేదయ్యా. ఒక్క గంట గంట కూడా కాదు, నలభై ఐదు నిమిషాలు గట్టి వాన పడితే హైదరాబాద్ మొత్తం స్తంభించిపోతుంది. మళ్ళీ పేరుకు గ్రేటర్ హైదరాబాద్ మున్సిపల్ కార్పొరేషన్ భారతదేశంలో పెద్ద మెట్రోపాలిటన్ సిటీ, ఇంకా దీన్ని డెవలప్ చేస్తాను, భారతదేశంలో రెండో రాజధానిగా చేస్తాను, ఓఆర్ఆర్ వరకు మొత్తం విస్తరించడం, ఇంత పెద్ద ఏరియా, దీనికి పది మంది మేయర్లు, డెబ్బై మంది కథ కార్ఖానా, ఇవన్నీ ఎందుకు? మీ రాహుల్ గాంధీ ఏం చెప్పిండు? డీసెంట్రలైజ్ చేయాలి అని చెప్పిండు. నువ్వేమో ఇంకా తీసుకొచ్చి మొత్తం ఒక కాన్నే కట్టబెడతాను, దానివల్ల పరిపాలన ఏడ జరుగుతుంది? ప్రపంచం అంతా రూరలైజేషన్ అంటే నువ్వు అర్బనైజేషన్ చేస్తాను. ఇప్పటికే ఫార్మాసిటీ చేయబట్టి సగం హైదరాబాద్ పోతుంది. ఆ ఎయిర్ క్వాలిటీ ఇండెక్స్ ఎంత ఉన్నది హైదరాబాద్లో? రెండు వందల యాభై మూడు వందల దాకా పోతుంది. ఇంకా ఐదు పది సంవత్సరాలలో ఢిల్లీని మించేటట్టు ఉన్నది. ఇంకింత విస్తరించినందుకు రోడ్ల కనెక్టివిటీ బాగుంటుందట, మెట్రో కనెక్టివిటీ పెరుగుద్దట. ఇక్కడ ఉన్న ఈ రోడ్ల ట్రాఫిక్ మేనేజ్మెంటే నువ్వు చక్కగా చూస్తలేవు. సగటున హైదరాబాద్ ఉన్న ప్రతి వ్యక్తి రోజు హైదరాబాద్ ట్రాఫిక్లలో రెండు గంటలు ఉండాల్సిందే. ఆయన జీవితం రోజుకు రెండు గంటలు ఈ ట్రాఫిక్ లోనే పోతా ఉంటారు. అసలు మెట్రోపాలిటన్ సిటీ అంటే ప్రతి గల్లీలో సీసీటీవీలు ఉండాలి. ఉన్నాయా? చైన్ స్నాచింగ్లు, చెడ్డీ గ్యాంగ్లు, రాత్రిపూట ఏడబడతాడ దాగుడు, ఇవే మొత్తం. ఇప్పుడున్న GHMCలో ఇన్ని కథలున్నాయి, వీటన్నిటిని ఎప్పుడు అభివృద్ధి చేస్తావు? సరే ప్రజలారు, ఇప్పుడు కొన్ని మంచి విషయాలు మాట్లాడుకుందాం. వీళ్ళ దృష్టిలో మంచి విషయాలు. మున్సిపాలిటీ కాస్త కార్పొరేషన్లో పడితే ఏరియా డెవలప్ అవుతుంది, రియల్ ఎస్టేట్ పెరుగుతుంది. మొన్న మొన్న నాలుగైదు ఏళ్ల కిందనే ఆ విలేజ్ల నుండి మున్సిపాలిటీలకు చేరినాయి. ఆ మున్సిపాలిటీల చేరుడుతో ఏమన్నా డెవలప్ అయ్యా ప్రజలు? అక్కడ ఉన్నోళ్ళు కేంద్రం నుండి కానీ ఇంటర్నేషనల్ నుండి కానీ ఏమైనా మంచి ఫండ్స్, ఇన్వెస్ట్మెంట్స్ వస్తాయని చెప్పి ఇంత పెద్దగా చెప్తాను. ఆ ఫండ్స్తో ప్రజలకు ఏమైనా ఉపయోగం ఉన్నదా ప్రజల?
అవి మొన్నటిదాకా గ్రామాలే, వాటిని మున్సిపాలిటీ చేసి నాలుగైదు ఏళ్ళు కాలే, అవి ఇప్పుడు మళ్ళీ కార్పొరేషన్లో పెడతారు. ఏమన్నా వాళ్ళకి ఏమన్నా జీతాలు పెరిగినాయా? బతకడానికి ఏమన్నా అయిందా? భూమిలో రేట్లు పెరిగినాయి, భూమిలో రేట్లు పెరిగినాయి, రియల్ ఎస్టేట్ పెరిగింది అంటారు కదా. అక్కడ ఉన్న ప్రజలు ఇంత భూమి అమ్ముకొనే ఇల్లు కట్టుకున్నారు. ఇల్లు కట్టుకున్న దాని మీద ఇంకా ఈఎంఐ పదేళ్ళు ఉంటుంది. ఆ భూమిని వాళ్ళు అమ్మలేరు, కొనలేరు. ఎప్పుడో ప్రాణాపాయ స్థితి వస్తే తప్ప ఆ భూమిని అమ్మలేరు, కొనలేరు. కానీ మీరు మాత్రం ఈ డెవలప్మెంట్ పేరు మీద I T industry, pharma industry, power ప్లాంట్లు అన్ని పెట్టుకోవాలి. అంతేగాని ఆ మున్సిపాలిటీ ఉన్న ప్రజలు వాళ్ళకి ఏమైనా జీతాలు పెరుగుతాయా? నెల నెల వచ్చే శాలరీలు ఏమైనా ఎక్కువ వస్తాయా? వాళ్ళ బిజినెస్ ఒకటేసారిగా కోట్ల పడ్డదా? భూమి రేట్లు పెరిగినాయంటే వాటితో ఏం చేయలేరు ప్రజలు. మనిషి బతికేది రోజు చేసే పని మీద, ఆ పనికి సంబంధించిన శాలరీ డబ్బు ఎక్కువ రావాలి, అప్పుడు డెవలప్మెంట్ అయినట్టు. మొత్తం గ్లోబల్ ఇన్వెస్ట్మెంట్స్ వస్తాయంటే మీరేమన్నా పేద ప్రజలకు, మధ్యతరగతి కుటుంబాలకు ఏమన్నా టెండర్లు ఇస్తారా? ప్రజలారా తొంభై తొంభై ఐదు శాతం వీళ్ళే మళ్ళీ బలపడతారు ప్రజలారా. డబ్బున్నోడు మళ్ళీ కోటీశ్వరుడు అయ్యేది ఈ ఇట్లాంటి కార్యక్రమాల వల్లే. మనలాంటి పేద బక్కోనికి ఏమొస్తుంది? ఆ ఫైవ్ పర్సెంట్లో మనం మగ్గి మగ్గిపోతాం. ఇటు చూస్తే భూమి రేటు పెరిగిందంటే దాన్ని అమ్మలేము, కొనలేము. ఇద్దరు పిల్లలు ఉంటారు, స్కూల్ ఫీజులు, కాలేజ్ ఫీజులు, మనందరినీ ఈ స్కూల్ ఫీజులు, కాలేజ్ ఫీజులు కట్టడానికి ఇట్లా అట్లా చేసిల్లు. ఇక వీటి మీద మనం ప్రశ్నించొద్దు, ఈ డెవలప్మెంట్ ఇవన్నీ కథలు, ఇన్వెస్ట్మెంట్లు, కమిషన్ల మీద మనం ఆలోచించొద్దని. ఎందుకంటే తెల్లారితే ఇంటి రెంట్లు ఉంటాయి, స్కూల్ ఫీజులు ఉంటాయి, ఆరోగ్య సమస్యలు ఉంటాయి. వీటన్నిటిలో మనల్ని తిప్పి కథం వీళ్ళు డెవలప్మెంట్ల పేరు మీద చెప్తారు. ఇంక ఇక్కడ ఓఆర్ఆర్ దాకెందుకు, మొత్తం హైదరాబాద్ అంతా చేసుకో GHMC. మన పేదోనికి కానీ మధ్యతరగతి కుటుంబీకులకు కానీ ఏమైనా ఉపయోగం ఉన్నదా? ఉపయోగం ఏమైనా ఉంటే ఇప్పుడే చేయి, ముందే చేయి. ఇప్పుడే రోడ్లే, ఇప్పుడే సీసీటీవీలు పెట్టించు, ఇప్పుడే వాటర్ ట్యాంకులు, వాటర్ ట్యాప్ కనెక్షన్లు, వేస్ట్ మేనేజ్మెంట్, డ్రైనేజీలు, సీసీటీవీలు, స్కూళ్ళు, కాలేజీలు, హాస్పిటల్ అన్ని ఇప్పుడు కట్టి రాదు. ఏమైతుంది? నేను వద్దంట అలా కట్టిస్తా అంటే ఇప్పుడు వాళ్ళు కార్పొరేషన్లో కలిసినాక వాళ్ళ ట్యాక్సులు పెరుగుతాయి, ఇవన్నీ పెరుగుతాయి కదా. ఎందుకు అని అంటే ఇవన్నీ స్ట్రీట్ లైట్లు వేయడానికి, రోడ్లు వేయడానికి, ఫ్లైఓవర్లు వేయడానికి ఇవే చెప్తారు కదా. ఇవి డెవలప్మెంట్ ఏదో ముందు చేయాలి, ఇవన్నీ కట్టుల్లాడ ప్రజలకు అన్ని కట్టినాక నువ్వు విలీనం తీసుకో. అంటే మొన్ననే వాళ్ళు మున్సిపాలిటీలో కలిసిళ్ళు, ఇంకేం డెవలప్మెంటే కాలే, మళ్ళీ వాళ్ళని తీసుకొచ్చి ఇల్లు కలుపుతాను. ఇప్పుడు అక్కడ ప్రజలు మంచిగా లేరా? నువ్వు ఇంక రేట్లు పెరగాలి, రేట్లు పెరగాలని కొట్టుకుంటానా మేము? అరే మాకు ఆ విద్య, వైద్యం ఫ్రీ గీరని ఆయన నువ్వు లేని అన్నీ ఒకటి తెచ్చి మీద వేసుకుంటావు. మేమన్నా ప్రజల ముందుకు వచ్చి కొట్లాడినామా? రోడ్ల మీద ధర్నాలు, ఎల్బీనగర్ చౌరస్తా, ఉప్పల్ చౌరస్తా, ఆ చౌరస్తా, ఈ చౌరస్తాకు వచ్చి కొట్లాడినామా? ఇరవై ఏడు మున్సిపాలిటీలు కలపండి కలపండి ఏమన్నా కొట్లాడినామా మేము? ప్రజలారా వీళ్ళు ఎప్పుడు పనికొచ్చే పనులు చేయరు. నేను చెప్తాను కదా, ఇవన్నీ విలీనమైనాక మన భూమి రేట్లు పెరిగే లోపు ఇంకా సగం మనం అప్పుల పాలవుతాం. ఉద్యోగాలు వస్తాయట. ఏ ఇప్పుడు తెప్పారా ఉద్యోగాలు? చూద్దాం ఫస్ట్ డెమో. ఒక ఒక మున్సిపాలిటీలో మంచిగా గిట్లు ఉంటుంది, GHMCలో కలుపుతాను ఒకదాన్ని డెమోగా తీసుకొని దానికి తెప్పి మేము అప్పుడు వచ్చి మీ దండం పెట్టి మీకు పాలాభిషేకం చేసి మమ్మల్ని ఇళ్ళ కలుపులు ఇళ్ళ కలుపులు అని మొత్తం చివార్లు మొత్తం తెలంగాణ అంతా వచ్చి మిమ్మల్ని బతలాడతాం. ప్రజలారా మేము చెప్తాం కదా, ఈ రాజకీయ నాయకులు, మంత్రులు, ముఖ్యమంత్రులు ఇంకా వందేళ్ళు రెండు వందల ఏళ్ళు బతకడం కోసం ఈ డెవలప్మెంట్లు కానీ ప్రజలకు ఉపయోగపడే డెవలప్మెంట్లు కాదు ప్రజలారా. సగం హైటెక్ సిటీ ఖాళీగానే ఉన్నది. ఏ రోజు ఏ నౌకరు పోతుందో తెలియకుండా మస్తు టెన్షన్లు ఉన్నారు అక్కడ సాఫ్ట్వేర్ ఇంజనీర్లు. అసలు డెవలప్మెంట్ ఏంటిదంటే ప్రజలారా, ఇక్కడ మున్సిపాలిటీలలో అందరూ పనిచేస్తారు కదా, వాళ్ళు ఏదో ఒక వస్తువు సృష్టిస్తారు కదా, అది ఓపెన్ చేయి, మార్కెట్ అంతా ఓపెన్ చేయి, ప్రపంచం అంతా ఇక్కడ తీసుకుపోయి అమ్ము. ఈ దుండిగల్ కానీ, బొల్లారం కానీ, ఘట్కేసర్ కానీ, చుట్టుపక్కల అన్ని ప్రజలు ఏదో ఒక పని చేస్తారు కదా, వాటి మార్కెట్ ఓపెన్ చేయి, పెద్ద స్థాయిలో చెప్పి వాళ్ళకి స్కిల్ ఇప్పి. అసలు అభివృద్ధి అంటే నువ్వు ఇండస్ట్రీలు కట్టు, ఎక్కడ కట్టు, మళ్ళీ ఈ హైదరాబాద్ చుట్టుపక్కల కాదు, చాలా ఏరియా ఉన్నది తెలంగాణ అంతా. ఏడ పెడితే పొల్యూషన్ తక్కువ ఉంటుందో, ఎక్కడనైతే ప్రజలు ఎక్కువ ఉండరో అక్కడ ఇండస్ట్రీలు కట్టి అక్కడ ఉద్యోగాలు కలిపి అప్పుడు ఆటోమేటిక్గా ఇండస్ట్రీకి వాళ్ళ వాళ్ళ విలేజ్లకు రోడ్లు ఏర్పడతాయి. ప్యారలల్గా గవర్నమెంట్కు ప్రజలకు ఆదాయం వస్తుంది. ఫార్టీ ఫైవ్ పర్సెంట్ యూత్ ఖాళీగా ఉన్నారు ప్రజలారా, ఏ ఉద్యోగాలు లేక. ఈ ర్యాపిడో, స్విగ్గీ, జొమాటోలో ప్రజలను తీసేస్తే సిక్స్టీ పర్సెంట్ ఖాళీగానే ఉన్నారు యువత. ఇంత యువతను అన్ప్రొడక్టివ్ చేసి వాళ్ళకి ఏం ఉద్యోగాలు కల్పించకుండా నీ రియల్ ఎస్టేటు, నీ దందా, నీ నీ డెవలప్మెంట్ చూసుకుంటే ప్రజలు ఎట్లా బాగుపడతారు? కాబట్టి ప్రజలారా, ఈ విలీనం చేసేది ఇప్పుడు మనం తినడానికి ఏం ఉండదు, మళ్ళీ మనం కిందికి పోతాం. ఎప్పుడైనా ప్రభుత్వం పైకి పోతుందంటే మనం కిందికి పోవాల్సిందే. ఇదేది పేరుకి డబ్బున్నోడు డబ్బున్నోడు కావడానికి మాత్రమే కానీ మన పేద మధ్యతరగతి ప్రజలకు ఏం ఉపయోగం లేదు. దయచేసి ప్రజలారా, మీరు మీ ఎమ్మెల్యేలకు మీ ఎంపీలకు కొట్లాడండి, దీని గురించి పక్క పెట్టండి. మాకు హాస్పిటల్ కావాలి, మాకు స్కూళ్ళు కావాలి, మరీ ముఖ్యంగా మా పిల్లలకు నౌకర్లు కావాలి, ఇండస్ట్రీలు కావాలి. ఒక ఇండస్ట్రీ ఒక మండలంలో వస్తే, ఒక నియోజకవర్గంలో ఒక ఇండస్ట్రీ వస్తే దాదాపు ఒక రెండు మూడు వేల మందికి ఉద్యోగాలు వస్తాయి. అట్లాంటివి ఏమైనా చేసి ప్రజల ఆదాయం పెంచు రేవంత్ రెడ్డి. కాబట్టి ప్రజలారా, విద్యార్థుల రాజకీయ పార్టీ దగ్గర మంచి విధి విధానాలున్నాయి. ప్రజల ఇంటికి ఎక్కువ ఆదాయం ఎట్లా కల్పించాలనో, నిరుద్యోగత సమస్యను ఎట్లా తగ్గించాలనో మా దగ్గరనే ప్రజలారా. మీ మద్దతు మా విద్యార్థుల రాజకీయ పార్టీ ఉంటే మేము బహిరంగ సభ పెట్టి చెప్తాం ప్రజలారా. ప్రతి మనిషికి ఆదాయం ఎట్లా పెరుగుతుంది, ప్రతి మనిషికి ఉద్యోగం ఎట్లా వస్తుంది. మేము రెండు లక్షల అరవై వేల ఉద్యోగం ఖాళీ ఉన్నామని రెండు వేల ఇరవై మూడు జూన్ రెండో తారీఖు ప్రెస్ మీట్ పెట్టి చెప్పినాం. మస్తు ఉద్యోగాలు ఖాళీ ఉన్నాయి, ఏది గవర్నమెంట్ రంగాలలో, ఇంకా ప్రైవేట్ రంగాలలో ఇంకెన్ని ఉద్యోగాలు సృష్టించు. కాబట్టి ప్రజలారా, చదువుకున్నోడు పరిపాలన చేస్తే ఏ విధంగా ఉంటుందో మీ అందరికీ తెలుసు. మన విద్యార్థుల రాజకీయ పార్టీకి మీరు పూర్తి మద్దతు ఇస్తూ మాకు సపోర్ట్ చేస్తూ ఉంటే ప్రజలు ఎట్లా అభివృద్ధి చెందాలో మనం యావత్ తెలంగాణ ప్రజలందరికీ చెప్పి ఈ దొంగ రాజకీయ నాయకుల్ని ఎల్లగొడదాం ప్రజలారా. కిందున్న ఫోన్ నెంబర్ కాల్ చేయండి, మన పార్టీలో జాయిన్ కండి, గూగుల్ ఫామ్ నింపండి, మనందరం కలిసి మీటింగ్ పెట్టుకుందాం. ప్రజలకు ఉపయోగపడే విద్య, వైద్యం, నిరుద్యోగ సమస్యల మీద మనం మాట్లాడుకొని గవర్నమెంట్ మీద, ప్రతిపక్షం మీద ప్రెషర్ తెచ్చి మరీ మనం సాధించుకుందామని తెలియజేస్తూ జై తెలంగాణ, జై VRP.